Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా Dna జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న Dna Astrology ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా గురువు యొక్క ప్లేస్మెంట్ గురించి, గురువు ఏ ఇతర గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఆ జాతకులకు ఎలాంటి ఫలితాలు Dna Astrology ప్రకారంగా కలుగుతాయి అన్న అంశాలని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మనందరికీ తెలుసు, గురువు శుభగ్రహము. గురువు చేసినటువంటి మేలు మిగిలిన ఏ గ్రహాలు కూడా చేయవు అని ఇన్నాళ్ళుగా మీరు తెలుసుకుంటూ వచ్చారు. కానీ మా Dna Astrology సంబంధమైనటువంటి వీడియోలు చూసినప్పుడు అవన్నీ కూడాను అబద్ధాలు అని కూడా ఇప్పటికీ ఒక నలభై శాతము జ్యోతిష్య ప్రియులు తెలుసుకుని ఉంటారని నేను భావిస్తున్నాను. అయితే నిజమేమిటి అని మనం తెలుసుకోవాలి కదా. గురువు ఒకరి జాతకంలో ఏ భావములో ఉన్నా ఆ భావానికి, ఆ భావ బంధుత్వ కారకత్వాలకు గురువు ఇచ్చేది ఏమిటంటే రాహు యొక్క కర్మ రిజిస్ట్రీ, రాహు యొక్క శాపము, రాహు యొక్క దోషాన్ని మాత్రమే ఇస్తారు. దానితో పాటు పితృకుల దోషాన్ని ఇండికేట్ చేసే గ్రహంగా గురువుని మనము Dna Astrology ప్రకారంగా చెప్తాం. అయితే ఇంతకుముందు వీడియోలో గురువు పన్నెండు భావాల్లో ఉన్నప్పుడు ఆ భావాలకు, ఆ భావ బంధుత్వ కారకత్వాలకు ఎలాగా పితృకుల దోషం కానీ, గురువిచ్చే నెగిటివ్ కానీ, గురువిచ్చే పాజిటివ్ కానీ రాహు కర్మ ద్వారా కలుగుతుంది అన్న అంశాలను చెప్పాను. ఒకసారి ఈ వీడియో అయిన తర్వాత కావాలంటే కింది భాగంలో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాన్ని కూడా పరిశీలించండి. మరిన్ని విషయాలు మీకు అర్థమవడానికి అది మీకు దోహదం చేస్తుందని భావిస్తున్నాను. ఓకే, అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, గురువు ఏ ఏ భావాలలో ఉంటే ఈ పన్నెండు భావాలకు సంబంధమైనటువంటి కారకత్వాలకు కానీ బంధుత్వ కారకత్వాలకు కానీ ఎలాంటి ఫలితాలను ఇస్తారని తెలుసుకున్నాక, ఒకవేళ గురువు మిగిలినటువంటి గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఆ యొక్క జాతకులకు ఎలాంటి ఫలితాలని రియల్గా, అంటే కల్లిబుల్లి మాటలు చెప్పి మసిపూసి మారేడికాయం చేసే విధంగా కాకుండా రియల్గా మీ నిత్య జీవితంలో, మీ యొక్క జీవిత కాలంలో గురువు వేరే గ్రహంతో కలిసి ఉన్నప్పుడు మీకు ఎలాంటి ఫలితాలని మీరు పొందవలసి వస్తుంది, అలా పొందడానికి నెగిటివ్గా ఉన్నప్పుడు వాటిని తొలగించుకోవడానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాలని సోదాహరణంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మీ లగ్నం ఏదైనా కావచ్చు. మనకు తెలుసు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క బంధుత్వ కారకత్వం అనేది ఉంటుంది. ఉదాహరణకి ఒకరి జాతకంలో లగ్నం ఏదైనా తీసుకుందాం, సింహ లగ్నమే తీసుకుందాం. సింహ లగ్నంలో నుండి గురువు, ఒకవేళ లగ్నములోనే గురువు ఉండి ఆ లగ్నములోనే సూర్యుడు గురువుతో కలిసి ఉన్నారు. గురువు ఒక పది డిగ్రీల్లో ఉన్నప్పుడు సూర్యుడు మూడు డిగ్రీల్లో ఉన్నారు అనుకుందాం. అప్పుడు సూర్యుడు వెళ్ళి గురుని తాకుతారు అనేది నాడీ కాన్సెప్ట్. ఇది నాడీ జ్యోతిష్యంలో మనం తెలుసుకునే విషయాలు. కానీ డిఎన్ఏ ఆస్ట్రాలజీలో కూడా కొన్ని విషయాలు మనం అంగీకరిస్తాం. అయితే ఈ సూర్యుడు వెళ్ళి గురుని తాకినప్పుడు గురువుపై ఉన్నటువంటి రాహుకర్మ రిజిస్ట్రీ సూర్యుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఎలాగంటే గురువు పుట్టినటువంటి నక్షత్రమే పుష్యమి నక్షత్రము. పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు రాహుకర్మ రిజిస్ట్రీని కలిగి ఉంటాయి. కాబట్టి గురువు ఏ ప్లేస్లో ఉన్నా ఆ ప్లేస్కి గురువు తన యొక్క ప్రభావాలని, తన స్వభావాలని ఖచ్చితంగా ఇవ్వడు అని మనం మొదటి నుండి చెప్తున్నాం. కనబడే గ్రహాలు ఏవి కూడాను డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పనిచేయవు. ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రముపై ఉన్నటువంటి గ్రహ కర్మ రిజిస్ట్రీ మాత్రమే పనిచేస్తుంది అనేసి మనం తెలుసుకుంటూ ఉన్నాం, నేర్చుకుంటున్నాము. అదే విధంగా మనము జాతకాలని పరిశీలిస్తున్నాము, చెప్తున్నాం.
అయితే ఇక్కడ సూర్యుడు అనే గ్రహం ఎవరు అంటే జాతకము లగ్నాన్ని బేస్ చేసుకోమని చెప్పినట్లయితే జాతకుడే సూర్యుడు అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే లగ్నాధిపతియే సూర్యుడు ఇక్కడ. కానీ జనరల్గా ఏమంటున్నాం, సూర్యుడు అంటే మన తండ్రి, సూర్యుడు అంటే మనం మామ, సూర్యుడు అంటే ప్రథమ సంతానము, సూర్యుడు అంటే మనకు పనిచ్చినటువంటి అధిపతి, మేనేజర్, ఓనర్ అంటాం, అవునా లేదా? అప్పుడు ఈ చెప్పినటువంటి బంధుత్వ కారకత్వాలలో ఖచ్చితంగా రాహుకర్మ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా. అప్పుడు మీకే లగ్నంలో గురువు ఉంటేనూ ఉంటుంది, లగ్నంలోనే లగ్నాధిపతితో గురువు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పితృకుల దోషం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీకు ఖచ్చితంగా యాక్సిడెంట్ దోషం అనేది రావడానికి పర్మిషన్ ఇచ్చేసింది. అదేవిధంగా గవర్నమెంట్ సంబంధమైనటువంటి తిండి తినే అవకాశం ఇస్తుంది. దాంతోపాటు మీ నాన్నకు, మీ మామకు, మీకు ఇచ్చినటువంటి, మీకు పనిచ్చినటువంటి అధికారికి, ఓనర్కి, మీ ప్రథమ సంతానానికి చెప్పబడే జనరల్ కారకత్వాలు కూడాను ఈ యొక్క గురువు తన యొక్క రాహుకర్మని వెదజల్లడం జరుగుతుంది. అందువల్ల పితృకుల దోషం వాళ్ళు కూడా వస్తుంది. దాని ప్రకారంగా వాళ్ళ కుటుంబ పరంపరలో cancer, breathing problem, wheezing problem కానీ, కరెంట్ షాక్ కొట్టడం కానీ, విష జంతువుల చేత, విష పురుగుల చేత ఇబ్బంది పడడం కానీ, పిడుగు పడడం కానీ, కాలేయ దోషాలు, ఫైల్స్ సంబంధమైనటువంటి దోషాలు, ఇలాంటివన్నీ కూడా విపత్తులు, ఆ సామూహిక విపత్తులు ముఖ్యంగా అంటే గ్రూప్ యాక్సిడెంట్, అన్ఎక్స్పెక్టెడ్ డెత్, ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకోవడము, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరగడము ఆ జాతకులకే జరుగుతుంది. ఆ జాతకులకి జనరల్ కారకత్వాలకి ఈ సూర్యుడు వచ్చి కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి జరుగుతుందని మనం నిర్ధారణ చేస్తాం. దీన్ని చాలా మంది ఏం చేస్తారంటే జీవాత్మ పరమాత్మ సంయోగం జరిగింది, గురువు సూర్యుడు కలిశారు కాబట్టి వీరు గొప్ప ఉన్నతికి వస్తారని చాలా మంది అబద్ధాలు చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. గురువు సూర్యుడు కలిస్తే జీవాత్మ పరమాత్మ యోగమని, లేదా బుధుడు శుక్రుడు కలిస్తే ముఖ్యంగా లక్ష్మీనారాయణ యోగమని, పారిజాత యోగమని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. అవన్నీ కూడా కరెక్ట్ కావని మన DNA Astrology పరంగా రుజువు చేస్తున్నాము. బుధుడు శుక్రుడు కలిస్తే ఆ కుటుంబంలో కంపల్సరిగా వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేస్తారు. అదే కుటుంబంలో ప్రేమలో పడి ఫెయిల్ అవుతారు. అదే కుటుంబంలో ఆ జాతకులే ప్రేమలో పాస్ అవుతారు, లేదా కొన్ని రోజుల తర్వాత ఫెయిల్ అవ్వడానికి కూడా అవకాశాన్ని ఇస్తుందని మనం చెప్తుంటాం. ఇవి చాలా పెద్ద కాన్సెప్ట్, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం.
దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
గురువు మిగిలిన గ్రహాలతో కలిసినప్పుడు ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ని ఆ గ్రహాల మీదకి రేడియేట్ చేస్తాడు అన్న విషయాల్ని మనము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిశీలిస్తూ వస్తున్నాం. ఆ రీతిలో ఇప్పుడు గురువు సూర్యునితో కలిసినాడని చెప్పాం. అది లగ్నాన్ని బేస్ చేసుకొని చెప్పాం. లగ్నమే లేదు, మీకు లగ్నం ఏదో రాసేదో ఏమీ తెలియదు, కానీ గురువు ఏదో ఒక గ్రహంతో ఉన్నారు. ఉదాహరణకి గురువు శని అనే గ్రహంతో ఉన్నారు అనుకుందాం. గురువు శని అనే గ్రహంతో ఉన్నారంటే శని అనే గ్రహము గురువుని తాకుతుంది. అప్పుడు గురువు పుట్టిన నక్షత్రం వచ్చి పుష్యమి నక్షత్రము. పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు రాహు కర్మ రిజిస్ట్ని కలిగి ఉంటాయి. రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్, రాహు యొక్క తత్వము, రాహు యొక్క కంప్లీట్ స్వభావాలన్నీ కూడాను ఎవరి మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయంటే శని మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. శనికి జనరల్ కారకత్వాల కింద మనం ఏం చేస్తామంటే మనకు సంబంధించినటువంటి జ్యేష్ఠ సహోదరుల కిందకి తీసుకుంటాము, చిన్నాన్న కుటుంబాన్ని తీసుకున్నాము, హాయ్ బాయ్ ఫ్రెండ్స్ కింద తీసుకుంటాము. వీళ్ళ కుటుంబ పరంపరలో ఖచ్చితంగా నేను చెప్పినట్టు పితృకల దోషం ఉంటుంది, అబార్షన్ జరిగి ఉంటుంది, బిడ్డలు పుట్టి పుట్టి చనిపోతుంటారు, వారి ఆత్మలు శాంతించకుండా మళ్ళీ అదే కుటుంబంలో లగ్నంలో కానీ లగ్నాధిపతితో కానీ లేకపోతే ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో గురువు ఉన్నట్లుగా వారి కుటుంబ జాతకాల్లో చూస్తే కనబడుతుందని మనం నిర్ధారణ చేస్తాం. అంటే ఒక గ్రహము యొక్క జనరల్ కారకత్వాల్ని కారకత్వ బంధుత్వాలతో కనెక్ట్ చేసి చూస్తాం. ఇది ఇంపార్టెంట్ మనం చెప్పేది. అదేవిధంగా ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే ఈ గురువు శనితో కలవడం వల్ల గురువు తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ ని ప్రయోగించడు. గురువు తన పుట్టినటువంటి నక్షత్రమైన రాహు యొక్క కర్మారిష్టి కలిగిన పుష్యమి ద్వారా పొందినటువంటి రాహు కర్మారిష్టిని మాత్రమే ఈ శనికి అందజేయడం జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క కార్యములు, శని అనేది వృత్తికి కారకుడు, ప్రొఫెషన్కి కారకుడు, జాబ్కి కారకుడు, కర్మ కారకుడు అంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబ పరంపరలో ఈ గురువు సంబంధమైనటువంటి రాహుకర్మ రిజిస్ట్రీ మూలంగా వచ్చినటువంటి వృత్తుల్లో కానీ వీళ్ళు ప్రవేశిస్తే బాగుంటుంది. అయితే వీళ్ళకి ఈ గురుకర్మ రిజిస్ట్రీ కాకుండా రాహుకర్మ రిజిస్ట్రీ పనిచేయడం వల్ల పితృకుల దోషం అనేది కనెక్ట్ అవుతుంది. ఇంతకుముందు నేనైతే గురువుకు సంబంధించినటువంటి రాహుకర్మ రిజిస్ట్రీని కలిగి ఎలాంటి పాజిటివ్స్ ఎలాంటి నెగిటివ్స్ చెప్పాను అవన్నీ కూడా ఆపాదించబడుతుంది. నెగిటివ్స్ అయితే చెప్పాను, పాజిటివ్స్ ఏంటంటే ఆటోమొబైల్స్ కానీ, కెమికల్ సంబంధమైన వృత్తుల్లో ఉండడం కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేయడం కానీ, ఆటోమొబైల్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ సంబంధమైన వృత్తుల్లో గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్గా ఉన్నటువంటి వాళ్ళు, మరియు ఇతర దేశాల్లో నివసిస్తున్నటువంటి వాళ్ళు, రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు చేసుకున్న వాళ్ళు. ఇంతకుముందు గురువు సూర్యుడు కనెక్టింగ్ చెప్పినప్పుడు గురువుని సూర్యుడు తగులుతున్నాడు కాబట్టి, తాకుతున్నాడు కాబట్టి ఆ జనరల్ కారకత్వాల తండ్రికి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరిగినటువంటి కుటుంబంగా ఉండడము, అదేవిధంగా వాళ్ళ మామకి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరిగినటువంటి వారు ఉండడము, వాళ్ళ ప్రథమ సంతానానికి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలను తెలియజేసే విధంగా అది గురు సూర్యుల కలయికను తెలియజేస్తుందని చెప్తాం. ఇక్కడ చెప్పేటప్పుడు గురువు శనిని కలిగినప్పుడు శని వచ్చి తాకుతున్నారు కాబట్టి గురువుకున్నటువంటి రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ శని మీద పడుతుంది కాబట్టి జ్యేష్ఠ సహోదరులు కానీ, అదేవిధంగా చిన్నాన్న కుటుంబానికి కానీ, చిన్నాన్నకు కానీ, హాయ్ బై ఫ్రెండ్స్కి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరగడము, వాళ్ళ ఇంట్లో ఇలాంటి పాజిటివ్స్ నెగిటివ్స్ రెండు కలగడం అనేది జరుగుతుంది. ఇంతవరకు బాగా తెలుసుకున్నాం. అయితే నెక్స్ట్ ఇంకొక టాపిక్ తీసుకుందాం. ఇప్పుడు గురువు శుక్రుడు కలిశారు అనుకుందాం. శుక్రుడు ఎవరు ఇక్కడ? శుక్రుడిని మనం ఏం చేస్తాము? స్త్రీతో పోలుస్తాం. శుక్రుడు ఒక అబ్బాయి జాతకంలో తనకు వచ్చే భాగస్వామిని తెలియజేస్తాం. శుక్రుడు భాగస్వామిగా ఉన్నటువంటి లవ్ అండ్ లవర్ని తెలియజేస్తాం. శుక్రుడు మనకి కొన్ని కొన్ని గ్రంథాల్లో మనం పరిశీలించినప్పుడు అత్త పొజిషన్ కూడా తీసుకుంటాం. శుక్రుడు అత్త అని కూడా చెప్తారు. కాబట్టి ఈ క్యారెక్టర్స్కి ఖచ్చితంగా గురువు ఏమిస్తాడు? శుక్రుడు వెళ్ళి గురువుని తాకినప్పుడు గురువుపై ఉన్నటువంటి రాహుకర్మ రిజిస్ట్రీ వలన ఖచ్చితంగా వారికి రాహు సంబంధమైనటువంటి పితృకుల దోషం వస్తుంది. అదేవిధంగా పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో వారి రాశిపై నక్షత్రం, లగ్న పాయింట్ పై నక్షత్రము, లగ్నాధిపతి పై నక్షత్రం కనెక్ట్ అవుతుంది. రెండు అంతకంటే ఎక్కువ వివాహాలని ప్రేరణ చేస్తుంది. వ్యాధుల్లో cancer, breathing problem, wheezing problem, మొలల సంబంధమైంది, కామర్ల సంబంధమైంది, యాక్సిడెంట్ దోషాలు, ఆత్మహత్య దోషాలు, తర్వాత వచ్చి ఫైల్స్ సంబంధమైన దోషాలు, కరెంట్ షాకు, తర్వాత పిడుగు సంబంధమైన దోషాలు, ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగరీత్యా చూసినట్లయితే automobiles, chemical engineering, electrical and electronics engineering సంబంధమైంది, టెక్స్టైల్ బిజినెస్ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉండడము, తర్వాత వచ్చి ఏరోనాటికల్ గా ముందుకు వెళ్ళడం, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అంటారు, దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఇతర దేశాల్లో ఉండడం కానీ పితృకుల దోషాన్ని ఆపాదించడం కూడా జరుగుతుందని మనం చెప్తాం. దీంతో పాటు ఒకవేళ గురువు బుధుడు కలిశారనుకుందాం.
గురువు బుధుడు కలిశారనుకుందాం. గురువు మామూలుగా మనకు తెలుసు, అతని పైన ఉన్నటువంటి రాహుకర్మ రిషి ఉంది కాబట్టి బుధుడు వీళ్ళు తాకుతున్నాడు అంటే బుధుడు ఎవరంటే మీ తల్లికి తమ్ముడు, మేనమామ. బుధుడు ఎవరంటే ఒక ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఒక మగవానికి ఒక అమ్మాయికి పెళ్ళైన తర్వాత మొట్టమొదట పుట్టే సంతానము అమ్మాయి అయితే బుధుడు వాళ్ళ కుటుంబంలో ప్రవేశించే డాటర్ అలాగే చెప్పొచ్చు. బుధుడు ఎవరంటే ఒక ఇద్దరికి పెళ్ళయింది, వాళ్ళిద్దరు సంతోషంగా ఉన్నారు, కానీ వీళ్ళ యొక్క జీవితంలో ఒక మూడో వ్యక్తిగా ఒక అమ్మాయి ప్రవేశిస్తే దాన్ని బుధుడుగా మనము వ్యవహరిస్తాము, తీసుకుంటాము. కాబట్టి ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఎవరికైతే ఉంటాయో, అదేవిధంగా బుధుడిని మనం ఏం చేస్తుంటే అక్కగా కూడా తీసుకోవచ్చు. అక్క అంటే మనకంటే ముందు పుట్టినటువంటి అక్కగా తీసుకోవచ్చు, స్త్రీగా మనం చూసుకుంటున్నాం ఎక్కడైనా కానీ. అలాంటి వారి కుటుంబ పరంపరలో పితృక దోషం ఉంటుంది. ఇలాంటి రాహుకర్మ రిషి సంబంధమైన పాజిటివ్ నెగిటివ్స్ ఉంటాయి. పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలతో కనెక్ట్ అవుతారు. కావాలంటే పరిశీలించండి, ఊరికే నేను ఏదో కథలు చెప్తాను అనుకోకండి, పరిశీలించండి. పరిశీలించిన తర్వాత ఒక నిర్ధారణకు రండి, నిర్ణయం తీసుకోండి, నిజమా కాదనేది మీరు అప్పుడు తెలుసుకుంటారు. ఒకవేళ గురువు చంద్రుడు కలుసున్నారు, చాలా మంది ఏం చెప్తారు, గురువు చంద్రుడు కలిశారు గజకేసరి యోగము అనేసి ముద్రేసి చేస్తున్నారు. మీరు గజం మీద ఊరేగుతారు, మీ కీర్తి ప్రతిష్టలు వస్తాయి, గొప్ప స్థాయికి వెళ్ళిపోతారంటారు. వీరికి జరిగిన అవమానాలు ప్రపంచంలో ఇంకెవరికి జరగదు. అవమానాల ర్యాంక్ ఎవరికంటే మొట్టమొదట గురుచంద్రులు కలిసినటువంటి వారికి. హీనాతి హీనమైనటువంటి జీవితాన్ని చివరి దశలో పొంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు? జనరల్గా మన శుక్రుని స్త్రీతో పోల్చాము. ఎంతవరకు స్త్రీ అంటే పెళ్ళి అయినంత వరకే. పెళ్లి అయిన తర్వాత ఆమె గర్భం దాల్చి బిడ్డగా ఏర్పడిన తర్వాత శుక్రుడు చంద్రుడిగా మారిపోతాడు. చంద్రుడు ఎవరంటే తల్లి, తల్లి తత్వాన్ని ఇస్తుంది. శుక్రుడు అంటే ఏమిటంటే మనం పెళ్లి అయిన తర్వాత బిడ్డలు కన్నంత వరకే స్త్రీగా మనం ఒక అమ్మాయిగా చూస్తాం శుక్రుడిని. ఆ తర్వాత బిడ్డలు పుట్టిన తర్వాత ఆమె చంద్రుడిగా మారుతుంది. అంటే చంద్రతత్వం అంటే తల్లి తత్వం వస్తుంది. ఇప్పుడు చంద్రుడు వెళ్ళి గురువుని తాగుతున్నాడు. చంద్రుడు ఎవరంటే తల్లి మరియు అత్త. అత్త కూడా తీసుకుంటాం ఇక్కడ. కాబట్టి అక్కడ అత్తకి కానీ లేదా తల్లికి కానీ గురువు తనకున్నటువంటి రాహుకర్మ రిషిని ఇవ్వడం వల్ల ఆ జాతకుల యొక్క తల్లికి మరియు అత్తకి ఖచ్చితంగా క్యాన్సర్ సంబంధమైన దోషాలు, బ్రీతింగ్ సంబంధమైన దోషాలు, అలాగే లివర్ సంబంధమైన దోషాలు, ఫైల్స్, యాక్సిడెంట్స్ ఇట్లాంటివి సంభవిస్తాయి. ఇంకా మనం ఇంతకుముందు ఏమైతే చెప్పామో మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే అదే పెద్ద ఎక్కువగా మనకి రిపీట్ అవుతుంది కాబట్టి నేను చెప్పడం లేదు. ఒకసారి అవన్నీ విన్నప్పుడు మీకు అర్థమవుతుంది.
అప్పుడు గురువు చంద్రుని తాకుతున్నాడా, చంద్రుడు వచ్చి గురువుని తాకుతున్నాడు గమనించాలి. గురువుని వెళ్ళి చంద్రుడు తాకుతున్నాడు. అప్పుడు గురువు మీద ఉన్నటువంటి రాహుకర్మారిష్టి చంద్రుడి మీద పనిచేస్తుంది. చంద్రుడు అంటే ఎవరంటే తల్లి, అత్త. అత్త కుటుంబ పరముల్లో పరంపరలో అత్తకే తల్లికే అబార్షన్ అయి ఉంటుంది, బిడ్డలు పుట్టి చనిపోయి ఉంటారు, పితృకుల దోషం ఉంటుంది. అప్పుడు దానికోసం ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలన్నీ కూడా మళ్ళీ కనెక్ట్ అవ్వడం అనేది కనబడుతుంది అనేది మనం చెప్తాం.
గురువు గారి నుండి Dna Astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేవిధంగా గురువు ఒకవేళ ఒకరి జాతకంలో కుజునితో కలిసి ఉన్నారు, కుజుడు గురువుని తాకుతున్నారు. అప్పుడు గురువుకున్నటువంటి రాహుకర్మ రిజిస్ట్రీ కుజుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇక్కడ కుజుడు ఎవరు? జనరల్ కారకత్వాల్లో కుజుడు ఎవరంటే ఒక అమ్మాయి జాతకంలో అయితే తనకు రాబోయే భాగస్వామి భర్తను తెలియజేస్తుంది. జనరల్ కారకత్వాల్లో అబ్బాయికైనా అమ్మాయికైనా కానీ కనిష్ట సహోదరుల్ని తెలియజేస్తుంది. కుజుడు ఇరుగు పొరుగు వారిని తెలియజేస్తుంది. మూడవ భావానికి నాలుగో భావానికి కారకత్వం వహిస్తారు కాబట్టి కాబట్టి మూడు అనేది ఏమిటంటే పిల్లనిచ్చినటువంటి మామను కూడా తెలియజేస్తుంది. కాబట్టి కుజుడు పిల్లనిచ్చిన మామ కూడా తీసుకోవచ్చు. అప్పుడు ఈ చెప్పినటువంటి కథాపాత్రలు క్యారెక్టరిస్టిక్స్కి గురువు తనకున్నటువంటి రాహుకర్మ రిజిస్ట్రీని రేరేట్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఎవరికి పితృకుల దోషం ఉంది? కుజుడు అంటే ఎవరంటే ఒక అమ్మాయి జాతకంలో కుజుడు గురు కుజులు కలిసి ఉంటే ఖచ్చితంగా తనకు రాబోయే భర్త కుటుంబంలో భర్తకే పితృకుల దోషం ఉంది. అప్పుడు ఆ భర్తకు సంబంధమైనటువంటి పరంపరలోనే క్యాన్సర్ ఉంటుంది, బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది, వీజింగ్ ప్రాబ్లం ఉంటుంది, ఇలాగ అన్ఎక్స్పెక్టెడ్ డెత్ ఉంటుంది, అనవసరమైనటువంటి వ్యభిచారము లేకపోతే సప్త వ్యసనాలకు గురైనటువంటి వాళ్ళు ఉంటారు. అదేవిధంగా తాగుబోతనానికి గురైన వాళ్ళు ఉంటారు, ఆత్మహత్యలో పాల్గొన్నటువంటి వాళ్ళు, దాంట్లో సక్సెస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు. రెండు రకాలుగా ఉంటాయి. రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే గురువు పుష్యమి నక్షత్రంలో పుట్టడం వల్ల పుష్యమే అనే నక్షత్రానికి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు చేసే గుణం ఉంటుంది. కాబట్టి అక్కడ కుజుడు ఈ యొక్క గురువుని తాకుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కుజుడు అని చెప్పబడే ఆ అమ్మాయి యొక్క భర్తకి భర్త కుటుంబ పరంపరలో రెండు అంతకంటే ఎక్కువ అంటే బహు భార్యలు బహు భాగస్వాములు కలగడానికి అవకాశాన్ని అది ఇస్తుంది. పితృకుల దోషాన్ని ఇస్తుంది. ఇంతకుముందు చెప్పినటువంటి రాహు కర్మ ఋషికి సంబంధించినటువంటి పాజిటివ్స్ నెగిటివ్స్ ఆ యొక్క భాగస్వామికి అంటే భర్తకు మరియు కనిష్ట సహోదరులకు, ఇరుగు పొరుగు వారికి, పిల్లనిచ్చిన మామకు, ఇలాగా ఒకవేళ అమ్మాయికి వచ్చినటువంటి భర్త యొక్క తండ్రికి వారి కుటుంబ పరంపరలో ఉంటుందని మనం చెప్తాం. అదేవిధంగా గురువు, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా శని గురించి చెప్పాను, కుజుడి గురించి చెప్పాను, బుధుని గురించి చెప్పాను, శుక్రుడి గురించి చెప్పాను, అలాగే ఇప్పుడు కుజుని గురించి చెప్పాను. ఇవన్నీ అయిన తర్వాత ఒకవేళ గురువు రాహుతో కలిసి ఉంటే చాలా మంది ఏం చెప్తారంటే గురువు రాహులు కలిశారు, ఇది గురు చండాల యోగము, బ్రహ్మహత్యా దోషాన్ని ఇస్తుంది అని చెప్తుంటారు. అవి అంత కరెక్ట్ అయితే కాదు. గురువు రాహుని చూసినప్పుడు రాహు వచ్చి గురువుని తాకుతున్నట్లుగా తక్కువ డిగ్రీల్లో ఉంటే, పది డిగ్రీల కంటే తక్కువ ఉంటే ఇక్కడ రాహు ఎవరు అనేది మనం చూ చూడాలి. ఈ రాహు అనేది ఎవరు అంటే జనరల్గా సాధారణ జ్యోతిష్యంలో మనం తీసుకున్నట్లయితే ఏమని చెప్తారంటే తండ్రి పరంపరలో ఉన్నటువంటి తాత ముత్తాతల గురించి చెప్తుంది రాహు. ఎందుకంటే మనం రాహుకి పితృతర్పణాలు వదులుతామని చెప్తున్నాం కాబట్టి తండ్రి పరంపరలోనే రాహువుని మనం తీసుకుంటాము. కానీ ఇక్కడ మనం రాహుని మళ్ళీ ఇండికేట్ చేసే రాహు పుట్టిన నక్షత్రం భరణి నక్షత్రం కాబట్టి అది చంద్రునికి సంబంధమైనటువంటి కర్మారిష్టి కలిగిన నక్షత్రం కాబట్టి మనము Dna Astrology ప్రకారంగా రాహు అంటే తల్లికి సంబంధమైనటువంటి పరంపర, తల్లి యొక్క స్వభావాల్ని తెలియజేసినట్టుగా మనం తీసుకుంటాము. ఇటు అటు రెండు వైపులా తీసుకున్నా కానీ మొత్తం మీద తండ్రి లేదా తల్లికి సంబంధించినటువంటి పరంపర అంటే ఏమిటంటే వాళ్ళ తాత ముత్తాతల కాలంలో ఈ గురువు యొక్క సంబంధమైనటువంటి రాహు కర్మ రిష్టి అక్కడ రేడియేట్ చేస్తుంది. అప్పుడు సాంప్రదాయ జ్యోతిష్యం ప్రకారంగా మీరు ఒకవేళ తండ్రి పరంపరలో వచ్చినటువంటి తాత ముత్తాతలకు కానీ లేదా Dna Astrology ప్రకారంగా వస్తున్నటువంటి రాహు భరణి నక్షత్రంలో పుట్టడం వల్ల చంద్రకర్మ ఉంటుంది కాబట్టి తల్లి సంబంధమైనటువంటి పరంపరలో తాత ముత్తాతలకు కానీ ఖచ్చితంగా cancer, breathing problem, wheezing problem, ఆ తర్వాత మొలలకు సంబంధమైనది లివర్ ప్రాబ్లమ్స్, ఆపరేషన్ చేసినటువంటి దాఖలాలు ఉంటాయి. దాంతోపాటు రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు చేసుకున్న వాళ్ళు ఉంటారు. పితృకుల దోషం అనేది వెంటాడుతుంటుంది. పుష్యమి విశాఖ శతభిష నక్షత్రంలో కనెక్ట్ అవుతారు. ధనుసు రాశి ధనుసు లగ్నం ఉంటారు. లగ్నము ఏదైనా కానీ లగ్నాధిపతి వెళ్ళి ధనుసులో ఉండడము, లేదా గురువు లగ్నంలో ఉండడము, లేదా తొమ్మిదవ భావాధిపతి లగ్నంలో ఉండడము, లగ్నాధిపతి గురువు కలిసి ఒక చోట ఉండడము, లగ్నాధిపతి తొమ్మిదవ భావాధిపతి కలిసి ఇంకొక చోట ఉండడము, ఇలాంటివి సంబంధించిన కుటుంబ పరంపరలో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళకి ఎలాంటి దోషం ఉంటుందంటే పితృకుల దోషం వెంటాడుతుంటుంది. వారి కుటుంబ పరంపరలో గవర్నమెంట్ ఉద్యోగం ఉంటుంది. వారి కుటుంబం చుట్టూ ఏదో ఒక ప్రేతాత్మ ఇప్పుడు సంచరిస్తూనే ఉంటుందని కూడా మనం చెప్తాం.
ఒకవేళ గురు కేతువులు కలిస్తే, ఇంతకుముందు చెప్పినట్లుగానే కేతు పుట్టిన నక్షత్రం ఆశ్లేష నక్షత్రం కాబట్టి సూర్యకర్మారేషిని కలిగి ఉంటుందని మన డిఎన్ఏలో చెప్తే అది తండ్రికి సంబంధించిన పరంపరలో తాత ముత్తాతల గురించి తెలియజేస్తుంది. లేదా కేతువు అనే ఈ యొక్క గ్రహము ముఖ్యంగా తల్లికి సంబంధమైనటువంటి పరంపరను గురించి చెప్తుంది, సాంప్రదాయ జ్యోతిష్యం చెప్తుంది. కాబట్టి రెండు విధాలుగా తీసుకున్నా కానీ తల్లికి సంబంధించినటువంటిది, తండ్రికి సంబంధించినటువంటి పరంపరలో ఈ యొక్క గురువు మీద ఉన్నటువంటి రాహుకర్మ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం వల్ల ఇంతకుముందు చెప్పిన విధంగానే వాళ్ళ కుటుంబ పరంపరలో జరుగుతుంటుంది. చాలా మంది చెప్తుంటారు రాహు ఒకటవ స్థానంలో ఉంటే ఏడవ స్థానంలో కేతు ఉంటారు, రాహు రెండవ స్థానంలో ఉంటే కేతువు ఎనిమిదవ స్థానంలో ఉంటారు, లేదా ఒకటవ స్థానంలో కేతు ఉంటే ఏడవ స్థానంలో రాహు ఉంటారు, రెండవ స్థానంలో కేతు ఉంటే ఎనిమిదవ స్థానంలో రాహు ఉంటారు. దీన్ని సర్పదోషం అని లేదా కాలసర్పదోషం అని చెప్తుంటారు. అది కరెక్ట్ కాదు. దాన్ని మనం ఏ విధంగా Dna Astrology పరంగా నిర్వచిస్తామంటే, ఒకవేళ ఆ జాతకులకి వివాహం జరిగే సమయంలో పరిశీలించినట్లయితే అమ్మాయి వైపు కానీ లేదా అబ్బాయి వైపు కానీ ఖచ్చితంగా ఎవరికో ఒకరికి నచ్చని విధంగా వీళ్ళ వివాహం జరుగుతుంది జరుగుతుంది. ఆ వివాహానికి అటువైపు నుండి కానీ ఇటువైపు నుండి కానీ పెళ్లికి హాజరు కాని వాళ్ళు, ఆశీర్వాదాలను ఇవ్వనటువంటి వాళ్ళు ఉంటారు. అదే సమయంలో అమ్మాయి సైడ్ కానీ అబ్బాయి సైడ్ కానీ ఎవరైనా ఒకరు ఖచ్చితంగా అనారోగ్యం పాలయ్యి హాస్పిటలైజేషన్ అయి ఉంటారు, లేదా ఎవరైనా ఒకరు కాలం చేసే స్థితిలో ఉంటారు, తొందర తొందరగా వివాహం ముగించాలనేసి ఆలోచనలో ఉంటారు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఉండి వీళ్ళకి వివాహం జరిగిన ముప్పై రోజుల లోపలే ఎవరైనా ఒకరు అటువైపు కానీ ఇటువైపు కానీ చనిపోవడానికి అవకాశాన్ని ఇచ్చే విధంగా జాతక అమరిక ఉంటుందని మనం చెప్తాం. ఇది నిజమా? కాలసర్ప దోషం ఉన్నటువంటి వాళ్ళని కాలసర్ప దోషం ఉన్నటువంటి వారితో వివాహం చేయాలని, కుజదోషం ఉన్న వారిని కుజదోషం ఉన్నటువంటి వారితో వివాహం చేయాలన్నటువంటి గ్రూపు మొదలైంది. అది ఎప్పటి నుంచో ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో కానీ తమిళనాడులో కానీ ఇలాంటి ప్రచారం అధికంగా ఉండడం వల్ల కొంతమందికి వివాహం దగ్గరకు వచ్చి కూడాను వేరే ఒక పనికి మాలిన పండితుడు చూసి, ఓ ఇది కుజదోషం ఉందండి, చేయకూడదండి, మామకి దోషమండి, వేరే వాళ్ళు చనిపోతారండి, ఇది రాహుదోషం ఉందండి, సర్పదోషం ఉందండి, ఇలా చేయకూడదని చెప్పి అర్ధాంతరంగా వివాహాన్ని ఆపేసే ఆ యొక్క పాప కర్మలు కూడా కొంతమంది చేస్తున్నారు. దానివలన ఉపయోగం అయితే ఏమీ లేదు. కానీ నిజానిజాలని ముందర తీసుకుని మనం కానీ పరిశీలించగలిగితే ఈ Dna Astrology సరైనటువంటి తీరు తెన్నుని ఖచ్చితంగా కలిగిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి అద్భుతమైనటువంటి అంశాలని మనం Dna Astrology ప్రకారంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ప్రచారంలోకి తీసుకొస్తున్నాము. దీన్ని విన్న తర్వాత మీ జాతకాల్ని ముందర పెట్టుకొని చక్కగా పరిశీలించి ఒకటికి నాలుగు సార్లు విని దానిని మీరు అప్లై చేసి చూసి, ఒకవేళ మా నుండి మీకు అపాయింట్మెంట్ కావాలంటే మంచి అవగాహనకు వచ్చిన తర్వాత మరిన్ని జా జ్యోతిష్య సంబంధమైనటువంటి వీడియోలు చూసి మా అవసరం ఏర్పడితేనే మాకు ఫోన్ చేయండి దయచేసి, లేకపోతే ఫోన్ చేయక చేయవలసినటువంటి అవసరమే లేదు. ఎవరికైతే మా నుండి మీకు జ్యోతిష్యం చెప్పించుకోవాలని ప్రాప్తం భగవంతుడు రాసి పెట్టున్నాడో వాళ్ళకి మాత్రమే మేము అందుబాటులోకి వస్తాము. మిగిలిన అనవసరమైనటువంటి వారు ఫోన్ చేసినా కానీ వందల మంది ఫోన్ చేసిన వాళ్ళకి ప్రాప్తం లేనప్పుడు నా దగ్గర నుండి మీకు సమాధానం రాదు, మా నుండి మీరు జ్యోతిష్య విశ్లేషణ కూడా చేపించుకోలేరు. ఇదే నిజం కూడా. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.